పెద్ద కవి వచ్చిండు. రామకృష్ణ, రామకృష్ణ టీచర్, మా టీచర్ అండి ఇప్పుడు
కంగ్రాట్స్.
మంచి డ్రాఫ్ట్ మ్యాన్, మంచి తెలుగు.
జాబ్ ఏమొచ్చింది అని అడుగు.
అందరూ అయితే అందరూ వేరే కాదు బ్రదర్.
ఇంత గ్యాప్ ఎందుకు?
ఆ పంచాయత్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో అతను ఎగ్జామ్ చేయాలి. అతని నువ్వు ఇచ్చిందే కాదని పక్కన చూపించాలంటే అది కూడా తీసుకోవాలి.
దాదాపు టెన్ డేస్ అయిపోయింది కదా సార్, టెన్ డేస్
ఇన్వెస్టిగేషన్ డాక్యుమెంటేషన్ తీసుకున్నా చేస్తారు. లీగాలిటీ అనేది దాని మీద ఫిక్సప్ చేస్తారు. ఎందుకంటే ఒక తప్పును ఇంకో తప్పు
ఎందుకంటే అక్కడ ఉన్న పర్సన్ వచ్చేసి ఒక ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి.
అట్లా ఇంకోటి ఇంకోటి ఇక్కడ ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ మనం లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కాని సర్టిఫికేట్ మనకి వస్తే మనం ఇది చీటింగ్ కేసులో, పోలీస్ కేసులో డాక్యుమెంటేషన్ ఎవిడెన్స్ అవసరం ఉంటుంది. మనం తొందరపాటు తీసుకొని అరెస్ట్ చేయడం కూడా ఇక్కడ ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి.
ఆల్రెడీ ఫోర్జరీ చేసింది కదా సార్.
ఇంకోటి, నువ్వు పద్నాలుగు స్టేట్ అని చెప్పింది, దాంట్లో పంచాయత్ సెక్రటరీ ఇచ్చారని చెప్పారు. మా రికార్డులో లేదు అని చెప్తున్నారు. ఒకవేళ పద్నాలుగు మేము చెక్ చేసినప్పుడు రికార్డు
చాలా బక్కగా పర్సనాలిటీ. ఆమె ఎలా ఉంటుందంటే ఫోల్డింగ్ చేస్తాడు బాడీని, అంటే కూర్చుంటది కదా యాక్చువల్లీ చనిపోయినప్పుడు అయితే గోడకు అట్లా పెట్టేస్తే ఆమె అట్లనే కూర్చుంటది. ఆ కూర్చున్న ఆమెను అట్లే అట్లే వైరు చుట్టేస్తారు. చుట్టేసి ఇట్లా కూర్చున్న కూర్చుని పెట్టేస్తారు. ఎక్కడ కూడా స్ట్రైట్ ఉండదు బాడీ. కూర్చున్నాడు, కూర్చున్న తర్వాత మూటే కట్టేస్తారు. ఆ మూట తీసుకొచ్చి ముందు పెట్టుకుంటాడు బండి మీద పెట్టుకొచ్చి దగ్గరే కదా వంద మీటర్లు. ఇప్పుడు అది యాదవ యాదవ కాలనీ వాళ్ళు యాదవ నగర్ యాదవ నగర్ కాలనీ ఉంటుంది కదా, వాళ్ళ కాలనీ నుంచి శ్రీనివాసనగర్ కాలనీ తీసుకొచ్చి పడేస్తారు. ఏం చేస్తారంటే పక్కన మనకి ఇక బెల్ షాప్ కాడికి వెళ్ళి వాళ్ళ మందు తీసుకొచ్చుకుని ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చి ఆ ఐదు వేల రూపాయలు వాడు గూగుల్ పేలో ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. వాళ్ళకి ఈ డబ్బులు నాకు అవసరమైన తీ- తన దగ్గర పుస్తే ఉంటుంది ఒకటి, అంటే త- చేయి మామూలు తాడు ఉంటుంది, తాడులో పుస్తే లాగా ఉంటే ఆ పుస్తని కూడా తీసుకుంటాడు. అదొక మాంసం లాగా ఉంటుంది. ఆ తర్వాత ఒక జత కమ్మలు ఒక అరతులం ఉంటాయి. ఒక సెల్ ఫోన్ కూడా అది తను తీసుకెళ్ళి నాళ్ళ పడేస్తారు, నాలుగు రూపాయలు నాళ్ళ పడేస్తే ఆ సెల్ ఫోన్ కూడా రికవర్ చేస్తాను. ప్రాపర్టీ ఇంటాక్ట్ దొరికింది. సో ఆ ఫెన్స్ కూడా వాడు చెప్పింది కూడా ప్రతిదీ కూడా మేము అతను చెప్పిన ఆ, నేరం చేసిన విధానము, అతను తీసుకెళ్లి పడేసిన ప్లేస్ అవన్నీ కూడా రీకన్స్ట్రక్ట్ చేసాము. దాంట్లో అన్ని కూడా ప్రాపర్ డాక్యుమెంట్ చేసాము. అతను అరెస్ట్ కూడా చేసాము. ఈరోజు అతని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
నిందితుడు ఎన్ని రోజులు సార్ షాద్నగర్ వచ్చి?
అవుతుంది, ఎయిట్ మంత్స్ అవుతుంది. యాక్చువల్గా ముత్తు ఇక్కడ రావడానికి కారణం హనుమంత్ అని ఉంటాడు ఇంకో మేస్త్రి, ఆయనది ఏమో ఐజా మండలము లేదా ఇటిక్యాల మండలం గద్వాల జిల్లాలో వీళ్ళది ఉంటుంది. అయితే ఇతని పని లేదు, ఇక్కడ బాగా పని ఉంది, డబ్బులు కూలికి కూడా గిట్టుబాటు అవుతుందంటే అతని భార్య పిల్లల దగ్గరికి వస్తాడు. ఇక్కడికి వచ్చి పాపకి వివాహమైంది.
యాక్చువల్గా మృతురాలు వాళ్ళ హస్బెండ్ కూడా ఇక్కడే చౌదరిగూడెం వాళ్ళది, ముష్టిపల్లి అనే గ్రామం వాళ్ళది. సో తను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ తన భర్తను వదిలేసి ఎక్కడో వేరే వాళ్ళతోటి నంద్యాలలో ఎక్కడ ఉంటుంది. ఆ తర్వాత తను పిల్లలు పెద్దోళ్ళైన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ జాయిన్ అవుతుంది. సో పాప వివాహం అయిన తర్వాత వాళ్ళ కొడుకుని తీసుకెళ్ళి నవాబ్పేట మండలంలో వాళ్ళ పుట్టిల్లు, కొడుకుని అక్కడ వదిలేస్తుంది. తను ఇక్కడికి వచ్చి లేబర్ పని చేసుకుంటూ ఉంటుంది, మేస్త్రి పని అవి పని చేస్తూ ఉంటుంది. సో ఆ క్రమంలో ఇతను పరిచయం అవుతాడు. సో ఆ పరిచయము ఆమె సావు కారణమైంది మెయిన్ ఒక విధంగా చెప్పాలంటే. ఆ గోల్డ్ కూడా జస్ట్ ఒక హాఫ్ తులా పుస్తకాలు పుస్త చెవుల కమ్మలు ఉన్నాయి. ఈ చెవి ఎక్కడ ఉన్నాయి? చెవి కమ్మలు ఒక హాఫ్ తులా. దీంట్లో అందరికీ నమస్కారం. ఆ తేదీ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఉదయం సుమారు ఐదున్నర గంటల సమయంలో మాకు డయాహండ్ కాల్ వచ్చింది. ఈ శ్రీనివాసనగర్ కాలనీలో ఆ రోడ్డు పక్కన, ఆ మురికాలో పక్కన ఒక గుర్తు తెలియని వ్యక్తి, ఒక శవము, ఒక మహిళా శవము, సుమారు నలభై సంవత్సరాల వయసు ఉంటుంది. తను ఒక బెడ్షీట్లో మూట కట్టి పడేశారని మనకు సమాచారం రాగానే ఇమీడియట్గా మన సిఐ షాద్నగర్ సిఐ గారు విజయ్ కుమారు, అట్లనే ఎస్ఐ బలరాం, శరత్, సుశీల, జ్యోత్స్న అనే కానిస్టేబుల్, తర్వాత మిగతా శంకర్ సంథింగ్ కానిస్టేబుల్ అందరూ కూడా అక్కడికి విజయ్ వెళ్ళారు. వెళ్ళి అక్కడ శవాన్ని పరిశీలిస్తే ఎవరో గుర్తులేని వ్యక్తులు దాన్ని గొంతు నులిపి చంపినట్లు మనకు అక్కడ కనపడ్డది. దాని తర్వాత తనను పరిశీలిస్తే రెండు చెవి తెమ్మలు ఇటు బలవంతంగా చెవి కమ్మలు లాగితే తెగినట్టు మనకు కనిపించింది. తన మెల్లో కూడా ఎటువంటి ఆభరణాలు మనకు కనిపించలేదు. సో దాన్ని బట్టి చూస్తే ఎవరో అర్ధరాత్రి రాత్రిపూట తను చంపేసి అక్కడ ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో, లేదా ఎవరి మీద నెప నెప నెట్టాలనే ఉద్దేశంతో అక్కడ పడేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆ ఫిర్యాదురాలతోటి అక్కడ పక్కన ఉన్న ఫిర్యాదులతో కంప్లైంట్ తీసుకున్నాము. దాని మీద మనము మర్డర్ కేసు కింద, మర్డర్ ఫర్ గెయిన్ కేసు కింద, డిసపియరెన్స్ ఎవిడెన్స్ కింద కేసు నమోదు చేసినాము. ఈ ఈ కేసు నమోదు చేసిన తర్వాత మేము సిఐ షాద్నగర్ విజయ్, ఆ తర్వాత ఆ టీం మెంబర్స్ తోటి ఒక టీం ఫామ్ చేసినాము. అందులో బలరాం ఎస్ఐ గారు, శరత్ ఎస్ఐ గారు, సుశీల్ ఎస్ఐ గారు, ఆ జ్యోత్స్న కానిస్టేబుల్, ఆ తర్వాత మిగతా సిబ్బంది అందరూ కూడా టీం ఫామ్ చేస్తే ఈ ప్రత్యేక బృందం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అహర్నిశలు కష్టపడి మొత్తం మీద ఒక క్లూ తీసుకొచ్చారు. తను ఆ రోజు ఇరవై ఏడవ తేదీకి సాయంత్రం ఐదు గంటల సమయంలో తను చిలకమ్మరి అనే గ్రామానికి వెళ్ళి అక్కడ పూడిక గుంత తీసి తిరిగి వచ్చినట్టు, తాను హనుమంత్ అనే వ్యక్తి ఆ పని పిలిపించినట్టు, తా తనతో పాటు ఇంకొక అతను పరమేశ్వరి ముద్దాయి కూడా వెళ్ళినట్టు తెలిసింది. ఈ విధంగా తను వచ్చిన తర్వాత సాయంత్రం ఒక నియర్ బై కళ్ళు కాంపౌండ్కి వెళ్ళడం, అక్కడ కళ్ళు తాగడం, ఆ తర్వాత నాగులపల్లిలో ఒక గ్రా ఒక ఇంట్లో సావు అయితే సావుగాడికి వెళ్ళి అక్కడ పని చేయడం, ఇన్ని కూడా ఎనిమిదిన్నర రాత్రి తొమ్మిది దాకా జరుగుతుంది. చివరిగా తను ఎక్కడ పోయిందని వెరిఫై చేస్తే తను హనుమంత్ పరమేశ్వరి వ్యక్తితో వెళ్ళినట్టు తెలిసింది. ఆ తర్వాత ఆ వ్యక్తిని మనం అదుపులో తీసుకుని విచారించినాం. విచారిస్తే తను గత పదిహేను రోజుల నుంచి తనతోటి లివింగ్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాను, అని చెప్పిండు. అతని నుంచి విచారిస్తే తనది ఇటిక్యాల మండలం స్వగ్రామం వడ్డే పరమేశు. అతనికి భార్య పిల్లలు ఉన్నారు. తను ఇక్కడ చెడు అలవాట్లో పడితే తన భార్య పిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒంటరిగా ఉన్న ఈ లేడీని కూడా తను మొన్న రిలేషన్ ఏర్పాటు చేసుకొని తనతోటి ప్రతిరోజు రావడం, తన దగ్గర ఉండడం జరిగేది. చివరికి ఇరవై ఎనిమిది ఇరవై ఏడు రాత్రి కూడా తను పది గంటల సమయంలో ఇంటికాడికి పోవడం జరుగుతుంది. తనకి ఎప్పుడో తనకి ఈ లేడీ ఎవరైతే మృతురాలు ఉందో భాగ్యలక్ష్మి, ఈ భాగ్యలక్ష్మి ఆల్రెడీ వివాహం అయి ఉంటుంది. తనకు భర్తను వదిలేసి పిల్లలను వదిలేసి ఇక్కడ ఒకతే ఉండి ఇక్కడ కూలి పని చేసుకుంటూ ఉంటుంది. తన దగ్గర కొంత డబ్బులు కొంత బంగారం ఉన్న అతను గమనిస్తాడు. ఎటైనా అవి కాజాలని తలంపుతోటి ఆమెను డబ్బులు కావాలి బంగారం కావాలంటే తను ఒప్పుకోదు. ఒప్పుకోకపోతే ఆ రోజు చిన్న స్కపులు అయితే స్కపుల్లో తను గొంతు పట్టుకొని పిసికి చంపేయడం జరుగుతుంది. చంపిన తర్వాత తన ఇంట్లో ఉన్న ఒక డస్ట్బిన్ కవర్లో ఫస్ట్ చుట్టేస్తాడు. చుట్టేసి దానిలో బెడ్షీట్లు తీసుకొచ్చి బెడ్షీట్ కట్టేసి ఆ ఛార్జర్ బయటతోటి మూట కట్టేస్తాడు. కట్టేసి తన ఉన్న ద్విచక్ర వాహనంతో అక్కడి నుంచి మనకు జస్ట్ నేరస్థలానికి సుమారు ఒక రెండు వందల మీటర్ల దూరం ఉంటుంది, తీసుకొచ్చి పడేస్తాడు. ఇది కేసు. ఈ కేసులో ఛేదించిన లో మెయిన్ లీడర్ అయిన మన విజయ్ కుమార్ గారు, మన ప్రశాంత్ డిఐ, తర్వాత బలరాం ఎస్ఐ గారు, సుశీల ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు, తర్వాత శరత్ ఎస్ఐ గారు, మన స్టాఫ్ శంకరు, మహేషు, రఫీకు, జ్యోత్స్న, రామకృష్ణ, నరేందర్ వీళ్ళందరూ కూడా చాలా అన్ని విధాలుగా వీళ్ళు సాంకేతిక పరిజ్ఞానము ప్లస్ అట్లానే ఫిజికల్ ఎవిడెన్స్ కూడా తీసుకొని ఈ కేసును డిటెక్ట్ చేయడం అనేది వీళ్ళందరికీ మన సిపి సార్ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయడం జరిగింది. మన డీసీపీ సారు, మన శంషాబాద్ డీసీపీ రాజేష్ సారు కూడా. సో ఈరోజు ఇంత మంచి కేసు డిటెక్ట్ చేసినందుకు కూడా మన additional D G law and order sir Mahesh Bhagwat sir కూడా ఈ విషయంలో అప్రిషియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన వెంటనే మనకి స్క్రోలింగ్ వచ్చింది. వచ్చిన తర్వాత స్క్రోలింగ్ సారు మాకు వాట్సాప్ పెడతారు. పెట్టిన తర్వాత సార్ ఈ కేసులు మేము ట్వంటీ ఫోర్ అవర్స్ డిటెక్ట్ చేస్తాం సార్ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. అందరికీ కూడా గుడ్ జాబ్ అని చెప్పారు. సో దీంట్లో ప్రత్యేకంగా మన సిపి సారు మహే మన అవినాష్ మహేష్ సారు, మన Shamshabad D C P Rajesh sir, additional D C P Ram Kumar sir వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మన సిఐ విజయ్ గారు ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. సో దీన్ని మేమేం చెప్పే ప్రజలకు చెప్పే విన్నపం ఏంటంటే, చాలా వరకు జరిగే సంఘటనలలో మనకి ఎక్కువ కూడా ఈ ఏదైతే ఇంటిమసీ ఉంటుందో ఇల్లీగల్ ఇంటిమసీ దాంట్లో ఎక్కువ మనకు సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ విషయంలో అందరూ జాగ్రత్త ఉండాలని అందరినీ కోరుకుంటున్నాం. ఫినాన్స్ ఆస్పెక్ట్లో కావచ్చు, ఈ దాంట్లో కూడా కొద్దిగా ఆశపడడం జరుగుతూ ఉంది. సో ఎవరి లైఫ్ వాళ్ళు ఖచ్చితంగా చూసుకోవాలి. ఎక్కడ తొందరపాటు పడినా ఆశపడినా కూడా ఆగమయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక విషయంలో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ కూడా.
మృతురాలికి ఎంతమంది?